పల్నాడు జిల్లా నరసరావుపేట కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా చేపట్టిన ఏఐటియుసి నాయకులకు కనీస వేతనం ముప్పై ఐదు వేల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఏఐటియుసి ఆధ్వర్యంలో సోమవారం జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా ఏఐటియుసి పల్నాడు జిల్లా ప్రధాన కార్యదర్శి కాసార్ రాంబాబు మాట్లాడుతూ కార్మిక ఉద్యోగుల కనీస వేతనాలు ముప్పై ఐదు వేల రూపాయలు చేయాలని కోరుతూ దేశవ్యాప్తంగా జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ఏఐటియుసి ఆధ్వర్యంలో ధర్నా నిర్వహిస్తున్నామన్నారు. ప్రస్తుతం నిత్యావసర సరుకులు విపరీతంగా పెరిగాయన్నారు. నాణ్యమైన సబబైన అంశాలన్నిటినీ ఎనిమిదవ తేదీన సవరణ కమిషన్ లెక్కలోనికి తీసుకుని కనీస వేతనాలు నిర్ణయించాలన్నారు. తద్వారా కార్మికులకు గౌరవప్రదమైన జీవనానికి భరోసా కల్పించాలని కోరారు. అనంతరం ఏఐటియుసి సభ్యులతో కలిసి జిల్లా కలెక్టర్ పి అరుణ్ బాబుకు మెమోరాండంను అందజేశారు. కార్యక్రమంలో ఏఐటియుసి అధ్యక్ష కార్యదర్శులు ఉప్పలపాటి రంగయ్య, వైదన వెంకట్, సిహెచ్ సత్యనారాయణ రాజు, దాసరి వరహాలు, ప్రసన్నకుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఒకటో తేదీనే కార్మికులకు ప్రతి నెల ఒకటో తేదీనే కార్మికులకు ఆరు దశాబ్దాల క్రితం నుండి ఆక్వర్డ్ కమిషన్ కమిషన్ రిపోర్ట్ ఆధారంగా వేతనాల నిర్ణయం జరుగుతూ వస్తుంది. కాబట్టి దానిపై ఇరవై నాలుగు నవంబర్లో రెండు రోజుల పాటు బెంగళూరులో సమావేశం A I T U C All India Trade Union Congress సమావేశం జరిపి కార్మికులకి ఇవాళ ఉన్నటువంటి పరిస్థితులు అనుగుణంగా ముప్పై ఐదు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం చేసిన దరిమిలా మొన్న గోవాలో దాన్ని A I T U C work A I T U C working committee నిర్ణయం చేసింది. కాబట్టి దాన్ని ఈ రోజున మేము భారతదేశ వ్యాప్తంగా కూడా అన్ని కలెక్టర్ కార్యాలయాల ముందు కూడా కనీస వేతనం ముప్పై